Collection king Mohan Babu Manoj మధ్య కొన్ని రోజులుగా గొడవలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఆస్తుల కోసం కాదని ఆత్మ గౌరవం గురించి అని మనోజ్ మొదటి నుంచి చెప్తున్నా కూడా ఆస్తుల గురించి గొడవనే ప్రచారం తాజాగా తెర మీదకి వస్తుంది. దీంతో అసలు మోహన్ బాబుకి ఉన్న ఆస్తులు ఎన్ని, ఇప్పటి వరకు తన ముగ్గురు పిల్లల్లో ఎవరెవరికి ఎంత ఇచ్చాడనే చర్చ జరుగుతుంది. మోహన్ బాబుకి హైదరాబాద్ నగరంలో పలు ఏరియాల్లో ఫ్లాట్లతో పాటు ఫిలిం నగర్ మెయిన్ రోడ్ పై ఒక ఇల్లు, జల్పల్లిలో ఇప్పుడు మోహన్ బాబు ఉంటున్న 30 ఎకరాల్లోని ఫామ్ హౌస్, సొంతూరులో ఇల్లు, వ్యవసాయ భూమి, సినిమా పరిశ్రమకు సంబంధించి Sri Lakshmi Prasanna Pictures, 24 Frames Factory, Manchu Entertainments వంటి సంస్థలతో పాటు మరికొన్ని ఆస్తులు ఉన్నాయని అంటున్నారు. వీటన్నిటి విలువ సుమారు 600 కోట్లకు పైమాటే అనే ప్రచారం చాలా జోరుగానే జరుగుతుంది. ఇందులో ఫిలిం నగర్ ఇంటిని అంటే లక్ష్మి పేరు మీద రాయగా, విష్ణుకి విద్యానికేతన్ వ్యవహారాలతో పాటు 24 ఫ్రేమ్ నిర్మాణ బాధ్యతల్ని అప్పజెప్పడం జరగగా, హైదరాబాద్ శివార్లోని ఒక ఫ్లాట్ ని మనోజ్ కి ఇవ్వడం జరిగిందని అంటున్నారు. కానీ ఇప్పుడు జల్పల్లి ఫామ్ హౌస్ ని మనోజ్ అడుగుతున్నాడని, కాకపోతే ఈ ఆస్తులన్నీ తాను సంపాదించుకున్నవే కాబట్టి నేను ఎవరికి రాస్తానో ఎవరికి ఇస్తానో అది నా ఇష్టం, అవసరమైతే దానం చేస్తానని కూడా మోహన్ బాబు అన్నట్టు సమాచారం. ఇక విష్ణుకి శ్రీ విద్యానికేతన్ని పూర్తిగా అప్పగించడంతో విద్యానికేతన్ CEO Vinay Manoj ని లెక్క చేయడం లేదని, ఆ విషయంలో కూడా మనోజ్ హట్ అయి గొడవకి దిగుతున్నాడనే మాటలు కూడా వినపడుతున్నాయి.